Lingashtakam సమగ్ర అర్థ వివరణ. Brahmamurari Surarchita Lingam, బ్రహ్మ విష్ణు దేవతల చేత పూజింపబడ్డ లింగం. నిర్మల భాసిత శోభిత లింగం, నిర్మలమైన మాటల చేత అలంకరింపబడ్డ లింగం. జన్మజ దుఃఖ వినాశక లింగం, జన్మ వల్ల పుట్టిన బాధలను నాశనం చేసే లింగం. త్రత్పనమామి సదాశివలింగం, ఓ సదాశివలింగం నీకు నమస్కారం. దేవముని ప్రవరార్చిత లింగం, దేవమునులు మహర్షులు పూజింపబడ్డ లింగం. కామదహన కరుణాకరలింగం, మన్మధుడిని దహనం చేసిన అపారమైన కరుణను చూపే చేతులు గల లింగం. రావణ దర్ప వినాశన లింగం, రావణుడి గర్వాన్ని నాశనం చేసినట్టి శివలింగం. త్రత్పనమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారములు ఓ సదాశివ లింగమా. సర్వసుగంధ సులేపిత లింగం, అన్ని మంచి గంధాలు పూసిన శివలింగం. బుద్ధి వివర్ధన కారణలింగం, మనుషుల బుద్ధి వికాసానికి కారణమైన శివలింగం. సిద్ధసురాసురవందిత లింగం, సిద్ధులు దేవతలు రాక్షసుల చేత కీర్తింపబడ్డ శివలింగం. త్రత్పనమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారములు ఓ సదాశివలింగమ. కనక మహాముని భూషితలింగం, బంగారు మహామనుల చేత అలంకరింపబడ్డ శివలింగం. ఫణిపతివేష్టిత శోభితలింగం, నాగరాజు నివాసం చేత అలంకరింపబడ్డ శివలింగం. దక్షసుయజ్ఞ వినాశకలింగం, దక్షుడు చేసిన మంచి యజ్ఞాన్ని నాశనం చేసిన శివలింగం. త్రత్పనమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారములు ఓ సదాశివ లింగమ. కుంకుమ చందన లేపిత లింగం, కుంకుమ గంధము పూయబడ్డ శివలింగం. పంకజహారిత శోభిత లింగం, కలువల దండ చేత చక్కగా అలంకరింపబడ్డ శివలింగం. సంచిత పాప వినాశకలింగం, సంక్రమించిన పాపాలని నాశనం చేసే శివలింగం. త్రత్పనమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివ లింగమ. దేవగణార్చిత సేవిత లింగం, దేవగణాల చేత పూజింపబడ్డ సేవించబడ్డ శివలింగం. భైరవి భక్తిరేవచ లింగం, చక్కటి భావంతో కూడిన భక్తి చేత పూజింపబడ్డ శివలింగం. దినకర కోటి ప్రభాకర లింగం, కోటి సూర్యుల కాంతితో వెలిగే మరో సూర్యబింబం లాంటి శివలింగం. త్రత్పనమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివ లింగమ. అష్టదలోపరివేష్టితలింగం, 8 రకాల ఆకుల మీద నివాసముండే శివలింగం. సర్వసముద్భవ కారణలింగం, అన్ని సమానంగా జన్మించడానికి కారణమైన శివలింగం. అష్టదరిద్ర వినాశకలింగం, 8 రకాల దరిద్రాలను అష్టదరిద్రాలు నాశనము చేసే శివలింగం. త్రత్పనమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివలింగమ. సురగుర సురవర పూజితలింగం, దేవగురు బృహస్పతి దేవతల చేత పూజింపబడ్డ శివలింగం. సురవన పుష్ప సదార్చితలింగం, దేవతల తోటల్లో పూచే పువ్వులు పారిజాతాల చేత ఎప్పుడూ పూజింపబడే శివలింగం. పరమపదం పరమాత్మకలింగం, ఓ శివలింగమా నీ సన్నిధియే ఒక స్వర్గం. త్రత్పనమామి సదాశివలింగం, నీకు ఇవే నా నమస్కారాలు ఓ సదాశివ లింగమ. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధే, ఎప్పుడైతే శివుడి సన్నిధిలో చదవబడుతుందో వారికి చాలా పుణ్యం వస్తుంది. శివలోక మహోన్మతే శివేనా సహనమోదతే, శివలోకం లభిస్తుంది, శివుడిలో ఐక్యమయ్యే మార్గం దొరుకుతుంది. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.